గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. సిబ్బంది ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అంతర జిల్లా బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. స్పౌజ్ గ్రౌండ్స్ పై అంతర్రాష్ట్ర బదిలీలకు అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెలాఖరులోగా బదిలీలు పూర్తి చేయాలని నిర్దేశించింది.
అధికారంలోకొచ్చాక గ్రామ వార్డు సచివాలయాల్ని సంస్కరిస్తున్న కూటమి ప్రభుత్వం ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్ని కేటగిరీల వారీగా విభజించి అందుకనుగుణంగా సిబ్బందిని కేటాయించింది. ఇప్పటికే సిబ్బంది బదిలీల్ని పూర్తి చేయగా పెండింగ్లో ఉన్న అంతర జిల్లా బదిలీలకు పచ్చజెండా ఊపింది. స్పౌజ్ గ్రౌండ్లో గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది అంతర్జిల్లా బదిలీలు చేయాలని ప్రభుత్వ ఆదేశాలతో గ్రామ వార్డు సచివాలయాల శాఖ ప్రభుత్వ కార్యదర్శి కాటమనేని భాస్కర్ ఉత్తర్వులు జారీ చేశారు. బదిలీకి అర్హతలు, మార్గదర్శకాల్ని జీవోలో స్పష్టంగా తెలియజేశారు. పారదర్శకంగా బదిలీ ప్రక్రియ చేయాలని సంబంధిత అధికారుల్ని ప్రభుత్వం ఆదేశించింది. ఉద్యోగి వినతి, అర్హత మేరకు బదిలీలు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. భార్య లేదా భర్త ఇద్దరిలో ఒకరు ప్రభుత్వ ఉద్యోగి, మరొకరు ప్రైవేటు ఉద్యోగి అయితే బదిలీ వర్తించదని స్పష్టం చేసింది. ఉమ్మడి జిల్లాల యూనిట్గా బదిలీలు చేయాలని నిర్దేశించింది. ఉమ్మడి జిల్లాల స్థాయిలో అందుబాటులో ఉన్న ఖాళీల జాబితాను ప్రచురించాలని సంబంధిత జిల్లాల హెచ్ఓడీలను ఆదేశించింది. ఏదైనా క్రమశిక్షణా ఛార్జీలు లేదా ఏసీబీ లేదా విజిలెన్స్ విచారణ ఎదుర్కొంటున్న ఉద్యోగులు ఎంపీడీఓ లేదా మున్సిపల్ అధికారుల నుంచి నో డ్యూస్ సర్టిఫికెట్ను సమర్పించాల్సి ఉంటుంది. కేసును బట్టి కమిషనర్ వారి బదిలీ అభ్యర్థన పరిశీలిస్తారని తెలిపింది. దరఖాస్తుల్ని ఎంపీడీఓ లేదా మున్సిపల్ ఉన్నతాధికారి ధృవీకరించి ఆన్లైన్లో సమర్పించాలని సూచించింది. దరఖాస్తు గడువు ముగిసిన తరువాత ఆన్లైన్ ద్వారా దరఖాస్తుల పరిశీలన, ధృవీకరణ చెయ్యాలని సూచించింది. మెరిట్ ర్యాంకు ఆధారంగా ప్రతి కేటగిరీలో తాత్కాలిక సీనియారిటీ జాబితాను పోర్టల్లో పొందుపరుస్తారు. అభ్యంతరాల్ని పోర్టల్లో తగిన ఆధారాలతో అప్లోడ్ చేయొచ్చు. అభ్యంతరాలను జిల్లా స్థాయిలో సంబంధిత విభాగాధిపతులు పరిష్కరిస్తూ సమాధానాలు తెలియజేస్తారు. ప్రతి కేటగిరీలోని తుది సీనియారిటీ జాబితాను పోర్టల్లో ప్రదర్శించాలని ఆదేశాల్లో ప్రభుత్వం తెలిపింది. ప్రభుత్వ రంగ సంస్థ, రాష్ట్ర విశ్వవిద్యాలయాలు, మున్సిపాలిటీలు, సహకార సంస్థలు, సహాయక సంస్థలు, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, కేంద్ర విశ్వవిద్యాలయాలు, రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగి జీవిత భాగస్వామిని పరిగణలోకి తీసుకోవాలని ఆదేశాల్లో తెలిపారు. స్పష్టమైన ఖాళీ ఉన్నప్పుడే బదిలీ చెయ్యాలని షరతు విధించారు. అంతర్రాష్ట్ర బదిలీ పొందిన ఉద్యోగి నియామక సంవత్సరంతో సంబంధం లేకుండా అదే హోదాలో ఉమ్మడి జిల్లా ఉద్యోగుల్లో చివరి ర్యాంకును తీసుకోవలసి ఉంటుందని తెలిపారు. దరఖాస్తుదారుడు వారి సంబంధిత జిల్లాకు చెందిన ఎంపిక జాబితాలోని మెరిట్ ర్యాంకు ఆధారంగా వరుస క్రమంలో నియమిస్తారు. టై అయితే సీనియారిటీకి తొలుత ప్రాధాన్యత ఇస్తారు. ఆ తరువాత పుట్టిన తేదీ ఆధారంగా నియమిస్తారు. ఉద్యోగుల అభ్యర్థన మేరకు బదిలీ చేస్తున్నందున ట్రావెలింగ్ అలవెన్సు లేదా డిఏకి అర్హులు కారని తెలిపింది. బదిలీల ప్రక్రియ నవంబర్ 30వ తేదీ నాటికి పూర్తి చేయాలని నిర్దేశించింది.